ఉనికి తెలియచేసే పదాలు, ఉదాహరణకు పైన, కింద, పక్కన, వీటికి అర్థాలు తెలుస్తాయి. బాల్ పైన పెట్టు, కిందకు విసిరేయ్ ఇలాగన్నమాట. నువ్వు, నేను, ఆమె, అది ఇలాంటి పదాలు లేదా నామవాచకానికి బదులు వాడే పదాలు తెలుసుకుంటారు. డిస్క్రైబ్ చేసే పదాలు, ఉదాహరణకు పెద్దది, చిన్న, హ్యాపీ, సాడ్ ఇలాంటి పదాలు తెలుస్తాయి. మూడు కలిపి వాక్యాలు చేయగలరు. ఇంతకు ముందు కంటే మాటలు మరింత మెరుగ్గా ఉంటాయి. కానీ ముగించడం లేదా ఎండింగ్స్ అంతగా స్పష్టత ఉండకపోవచ్చు. కొత్త వాళ్ళకి బేబీ భాష అర్థం కాకపోవచ్చు. కేవలం అమ్మా నాన్న ఇలా బేబీ సంరక్షణలో ఉన్న వాళ్ళకి వాళ్ళ మాటలు అర్థమవుతాయి. సింపుల్ క్వశ్చన్స్ కి సమాధానాలు చెప్పగలరు. ప్రశ్న రూపంలో పదాలు వాడతారు. ఉదాహరణకు బాల్ అంటే బాల్ ఏది అనే ప్రశ్న వచ్చేలా ఎక్స్ప్రెషన్స్ ఉంటుంది. బహువచనం వాడుక మొదలు పెడతారు. చెప్పులు, షూస్ ఇలాగా అన్నమాట. 2 ఏళ్ల వరకు 100 నుంచి 500 పదాలు మీ బేబీకి తెలిసి ఉండాలి.